హాయ్ ఫ్రెండ్స్, ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో ఒక బిగ్గెస్ట్ ఈవెంట్ జరిగింది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన లీడర్లలో ఒకరైన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇండియా విజిట్కి వచ్చారు. ఈ టూర్ చాలా స్పెషల్. ఎందుకంటే ప్రపంచమంతా రష్యాను ఐసోలేట్ చేయాలని చూస్తున్న టైంలో ఇండియా అతనికి రెడ్ కార్పెట్ వేసింది. మోదీ పుతిన్ భేటీ తర్వాత జరిగిన జాయింట్ మీడియా కాన్ఫరెన్స్ ప్రపంచ దేశాల గుండెల్లో గుబులు పుట్టించింది. ఈ విజిట్ ద్వారా మన దేశం, రష్యా కలిసి అమెరికాతో సహా పశ్చిమ దేశాలకు ఎలాంటి పవర్ఫుల్ మెసేజ్ పంపాయి? ఈ పర్యటన ప్రపంచం ఎలా చూస్తుంది? ఆ వివరాలన్నీ ఇవాళ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. పుతిన్ ఇండియా రాకముందు నుంచే ఈ విజిట్ చాలా స్పెషల్. రష్యా ప్రెసిడెంట్కు ఇండియా ఇచ్చిన రిసెప్షన్ చాలా హైలైట్. ప్రధాని మోదీ స్వయంగా ఆయన్ని ఆహ్వానించిన తీరు వారి మధ్య ఉన్న పర్సనల్ కెమిస్ట్రీని, స్ట్రాటజిక్ ఫ్రెండ్షిప్ని ప్రపంచానికి చూపించింది. ఈ ఫోటోలు, వీడియోలు ఇప్పుడు ప్రపంచమంతా వైరల్ అవుతున్నాయి. పశ్చిమ దేశాల దృష్టిలో రష్యా ఐసోలేటెడ్ కంట్రీ కావచ్చు, కానీ ఇండియా దృష్టిలో రష్యా టైమ్ టెస్టెడ్ ఫ్రెండ్. ఈ welcome ద్వారా ఇండియా తమ విదేశాంగ విధానంపై ఎవరి ప్రెజర్ పనిచేయదని గట్టిగా చెప్పింది. ఈ పర్యటనలో అందరినీ ఆకర్షించిన మరో అంశం పుతిన్ వెంట వచ్చిన ఆర్ఎస్ సెనాట్ కారు. ఇది కేవలం ఒక కారు కాదు, ఇది మూవింగ్ ఫోర్ట్రెస్. ఈ కారు మొత్తం బుల్లెట్ ప్రూఫ్ ఆర్మర్తో ఉంటుంది. పుతిన్ కారు రాకతో ఇండియా రష్యా రిలేషన్స్లో సెక్యూరిటీకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్పష్టంగా అర్థమవుతుంది. జాయింట్ మీడియా కాన్ఫరెన్స్లో పుతిన్ మోదీ మాట్లాడిన పాయింట్స్ చాలా పవర్ఫుల్. పుతిన్ ముందుగా ఇంధన సరఫరా గురించి క్లారిటీ ఇచ్చారు. అమెరికా లాంటి దేశాల నుంచి ఎన్ని ట్రేడ్ ప్రెషర్స్ ఎదురైనా భారత్ రష్యా మధ్య ఇంధన సప్లై కంటిన్యూ అవుతుందని స్పష్టం చేశారు. పశ్చిమ దేశాల ఒత్తిడితో ఇండియా కొంతకాలం చమురు దిగుమతులు తగ్గించినప్పటికీ ఇండియా అభివృద్ధికి సపోర్ట్ ఇవ్వడానికి, సరఫరాను పెంచడానికి చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
Спасибо большое.
Thank you very much.
Уважаемый господин премьер-министр, дорогие друзья, прежде всего спасибо большое за приглашение
Excellency, Prime Minister, dear friends, first of all, thank you very much for inviting me
и за вчерашний очень добрый вечер.
and for the yesterday's evening too. It was very good.
Дружеский, в то же время с такой содержательной, очень полезной беседой.
We had a friendly and at the same time a very substantial talk.
У нас была возможность, и дали мне такую возможность подробно рассказать о том, что происходит на как раз украинском направлении.
I could share a great deal of details about the events taking place in Ukraine
И что нами предпринимается совместно с некоторыми другими партнерами, в том числе с Соединенными Штатами, по вопросу возможного мирного урегулирования этого кризиса.
and the actions we are taking together with some partners, including the United States, on a possible peaceful settlement.
Russia ఎప్పుడూ భారత్కు ఒక రిలయబుల్ ఎనర్జీ పార్ట్నర్ అని ఈ ప్రకటనతో తేలింది. ఇక ఆర్థిక వాణిజ్య సహకారం పుతిన్ టూర్లో హైలైట్ అయింది. గతేడాది భారత్ రష్యా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం 12% పెరిగే రికార్డు సృష్టించడం ఈ మైత్రికి ఆర్థిక పునాదిని చూపించింది.
भारत के प्रति इस गहरी मित्रता और अटूट प्रतिबद्धता के लिए मैं राष्ट्रपति पुतिन का, मेरे मित्र का हृदय से आभार व्यक्त करता हूं।
పుతిన్ ఇంకా ఒక విజన్ షేర్ చేసుకున్నారు. ఇరు దేశాల ట్రేడ్ 2030 నాటికి $100 బిలియన్ చేరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. భారత్ యూరేషియా ఆర్థిక సంఘం మధ్య స్వేచ్ఛా వాణిజ్య మండలాన్ని సృష్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయని పుతిన్ తెలిపారు. అత్యంత కీలకమైన విషయం ఏంటంటే దాదాపు 96% వాణిజ్య చెల్లింపులు ఇరు దేశాల జాతీయ కరెన్సీలోనే జరుగుతున్నాయని పుతిన్ ప్రకటించారు. ఇది డాలర్ ఆధిపత్యాన్ని తగ్గిస్తూ తమ ఆర్థిక సంబంధాలను పశ్చిమ దేశాల ఆంక్షల నుంచి సురక్షితం చేసుకోవాలని ఇరు దేశాలు నిర్ణయించుకున్నాయని స్పష్టం చేసింది. ఇది గ్లోబల్ ఫైనాన్స్ సిస్టమ్కు ఒక బిగ్గెస్ట్ చేంజ్ సంకేతం. సెక్యూరిటీ, టెర్రరిజంపై పోరాటం గురించి మోదీ మాట్లాడిన తీరు కూడా చాలా బలంగా ఉంది. ఉగ్రవాదంపై పోరుకు భారత్ రష్యా కలిసి నడుస్తాయని ప్రధాని స్పష్టం చేశారు. పెహల్గాంలో జరిగిన దాడి, మాస్కోలోని క్రాకస్ సిటీ కాన్సర్ట్ హాల్లో జరిగిన దాడికి మూలం ఉగ్రవాదమేనని ఆయన స్పష్టం చేశారు. ఉగ్రవాదం మానవత్వ విలువలపై చేస్తున్న ప్రత్యక్ష దాడి అని మోదీ చెప్పారు.
आतंकवाद के विरुद्ध लड़ाई में भारत और रूस ने लंबे समय से कंधे से कंधा मिलाकर सहयोग किया है। पहलगाम में हुआ आतंकी हमला हो या क्रोकस सिटी हॉल पर किया गया कायरतापूर्ण आघात, इन सभी घटनाओं की जड़ एक ही है। भारत का अटल विश्वास है कि आतंकवाद मानवता के मूल्यों पर सीधा प्रहार है और इसके विरुद्ध वैश्विक एकता ही हमारी सबसे बड़ी ताकत।
యునైటెడ్ నేషన్స్, G20, bricks లాంటి గ్లోబల్ ప్లాట్ఫామ్స్లో కూడా టెర్రరిజంపై సహకారాన్ని కొనసాగిస్తామని చెప్పారు. అంతేకాదు, మోదీ పుతిన్కి ఇచ్చిన క్లారిటీ కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంది. మేము తటస్థం కాదు, శాంతిపక్షం. ఈ మాట ద్వారా భారత్ ఎవరికీ సపోర్ట్ ఇవ్వడం లేదు, వరల్డ్ పీస్ని తమ నేషన్ ఇంట్రెస్ట్ మాత్రమే చూసుకుంటుందని పశ్చిమ దేశాలకు అర్థమైంది.
एक्सलेंसी, यूक्रेन के संकट के बाद हमारी लगातार चर्चा होती रही है। आपने भी समय समय पर एक सच्चे मित्र के रूप में हमें सभी चीजों से अवगत कराया है। मैं समझता हूं कि विश्वास बहुत बड़ी ताकत है और आपको मैंने अनेक बार इस विषय की चर्चा भी की है और विश्व समक्ष भी मैंने रखा है कि विश्व का कल्याण शांति के मार्ग पर ही है। हम सबको मिलकर के शांति के रास्ते तलाशने चाहिए और पिछले दिनों जो प्रयास चल रहे हैं, मुझे पूरा विश्वास है कि विश्व फिर से एक बार शांति की दिशा में लौटेगा।
Уважаемый господин президент, мы регулярно обмениваемся мнениями по поводу Украины. Вы, как истинный друг, рассказываете мне о том, что происходит в этом направлении. Это свидетельствует о глубоком доверии между нашими странами. Это и есть сила, настоящая сила наших отношений. Мы видим, мир переживает очень много перемен, но мы последовательно поддерживаем позиции установления мира, скорейшего установления мира, и поддерживаем все усилия недавние.
Спасибо большое.
Thank you very much.
Уважаемый господин премьер-министр, дорогие друзья, прежде всего спасибо большое за приглашение
Excellency, Prime Minister, dear friends, first of all, thank you very much for inviting me.
и за вчерашний очень добрый вечер.
And for the yesterday's evening too. It was very good.
Дружеский, в то же время с такой содержательной, очень полезной беседой.
We had a friendly and at the same time a very substantial talk.
У нас была возможность, и дали мне такую возможность подробно рассказать о том, что происходит на как раз украинском направлении
I could share a great deal of details about the events taking place in Ukraine
и что нами предпринимается совместно с некоторыми другими партнерами, в том числе с Соединенными Штатами, по вопросу возможного мирного урегулирования этого кризиса.
ఈ పర్యటన ప్రపంచ దేశాలు రెండు రకాలుగా చూస్తాయి. ఒకటి ఆందోళన, రెండోది ప్రశంస. అమెరికా, యూరప్ దేశాలు రష్యాను ఒంటరి చేయాలని చూస్తున్న టైంలో ఇండియా ఇలా సపోర్ట్ ఇవ్వడం వారికి ఆందోళన కలిగిస్తుంది. వారి ఆంక్షల పవర్ను ఇది డ్యామేజ్ చేస్తుంది. మరోవైపు చైనా మాత్రం ఈ బంధాన్ని సానుకూలంగా చూస్తుంది. ఎందుకంటే ఇది ఆసియాలో అమెరికా ఆధిపత్యాన్ని తగ్గిస్తుంది. అమెరికా ఈ పర్యటనపై బహిరంగ విమర్శలు చేయకపోవచ్చు, కానీ లోపల ప్రెజర్ పెంచే ప్రయత్నం చేస్తోంది. ఇండియా పసిఫిక్లో చైనాను కంట్రోల్ చేయడానికి ఇండియా అమెరికాకు చాలా అవసరం కాబట్టి దౌత్యపరమైన ఒత్తిడి మాత్రమే కొనసాగించవచ్చు. పుతిన్ ఇండియా పర్యటన ద్వారా అమెరికాకు పరోక్షంగా వార్నింగ్ ఇచ్చినట్లు భావించాలి. అది కూడా స్ట్రాంగ్ వార్నింగ్. 96% వాణిజ్యాన్ని జాతీయ కరెన్సీలోకి మార్చడం అనేది డాలర్ ఆధారిత గ్లోబల్ ఎకనామీపై పశ్చిమ దేశాలకున్న కంట్రోల్ను ఛాలెంజ్ చేయడం. ఇది అమెరికన్ ఆర్థిక వ్యవస్థకు ఒక బిగ్గెస్ట్ థ్రెట్. ఇంధన సరఫరా పెంచుతామని పుతిన్ చెప్పడం ఒక రకంగా తమ ఎనర్జీ మార్కెట్ను పశ్చిమ దేశాలు డిక్టేట్ చేయలేవని వారికి స్పష్టం చేయడమే. ఈ విజిట్ భారత్ తన స్ట్రాటజిక్ అటానమీని కాపాడుకుంటుందని ప్రపంచానికి బలంగా చెప్పింది. రష్యా భారత్ బంధం ఎలాంటి సవాళ్ళనైనా తట్టుకుని నిలబడగలదని పుతిన్ విజిట్ ప్రూవ్ చేసింది. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. పుతిన్ ఇండియా విజిట్ గురించి మీరేమనుకుంటున్నారు? ఇది అమెరికాకు నిజంగానే హెచ్చరిక పంపిందా? కింద కామెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.